Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. త్రీ డెల్ ఫైవ్ బ్యాడిగి మీడియం పన్నెండు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల వద్ద సెలవుతుంది. Double five three one medium పదమూడు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సెలవుతుంది. రోమీ ట్వంటీ సిక్స్ మీడియం పదమూడు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల వద్ద సెలవుతుంది. తేజ మీడియం పదిహేను వేల ఐదు వందల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేలు, బెస్ట్ పంతొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై వేల వద్ద సెలవుతుంది. Double three four super ten రకాల మీడియం పదమూడు వేల ఐదు వందల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేల వద్ద సెలవుతుంది. బంగారం మీడియం పదమూడు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేల వద్ద సెలవుతుంది. ఆర్మూర్ మీడియం పదమూడు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సెలవుతుంది. క్లాసిక్ మీడియం పదకొండు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల వద్ద సెలవుతుంది. సోనా బ్యాడిగి మీడియం పన్నెండు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సెలవుతుంది. డీడీ మీడియం పదమూడు వేల ఐదు వందల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల వద్ద సెలవుతుంది. నెంబర్ ఫైవ్ మీడియం పన్నెండు వేల ఐదు వందల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సెలవుతుంది. త్రీ ఫోర్ వన్ మీడియం పదమూడు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సెలవుతుంది. అలాగే two zero four three medium పద్నాలుగు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సెలవుతుంది. ఎల్లో మిర్చి పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేల మధ్య సెలవుతూ ఉండగా తేజాతాలు ఎనిమిది వేల నుంచి పదకొండు వేల ఐదు వందల మధ్య సెలవుతుంది. డబల్ త్రీ ఫోర్ సీడ్ తాలు వచ్చి ఐదు వేల నుంచి తొమ్మిది వేల మధ్య సెలవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.